Hello everyone, welcome back to my channel Pragi vlogs. After a long గ్యాప్తో మళ్ళీ వచ్చేసిన. సో ఈరోజు మన తెలంగాణ స్పెషల్ స్నాక్స్ సర్వపిండి చేయబోతున్నాను. సో మేమైతే సర్వపిండి అంటాము, వేరే ప్లేసులలో వేరు వేరు పేర్లతో పిలుస్తారు. తపాలా చెక్క, సర్వపిండి, గిన్నె పిండి, whatever. So the best tea time snack అని చెప్పొచ్చు. సో దానికి ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకోండి. అందులో మీరు తినగలిగే కారాన్ని బట్టి పచ్చిమిర్చి యాడ్ చేసుకోండి, వెల్లుల్లి, ఉల్లిపాయ అండ్ జీలకర్ర కూడా యాడ్ చేసుకొని ఇదంతా మిక్సీ పట్టుకోండి. మరీ మెత్తటి సాఫ్ట్ పేస్ట్లా కాకుండా కొంచెం బరకగానే పేస్ట్ చేసి పక్కన పెట్టుకోండి. అండ్ నెక్స్ట్ ఒక గిన్నెలోకి 2 కప్పుల బియ్యం పిండి తీసుకోండి. సో ఇంట్లో మీరు ప్రిపేర్ చేసుకున్నా పర్లేదు బియ్యం పిండి, లేదా బయట స్టోర్ నుండి తెచ్చుకున్నా పర్లేదు. సో 2 కప్స్ పిండికి ముందుగానే మనం మిక్సీ పట్టుకున్నాం కదండి. సో ఆ పచ్చిమిర్చి గ్రీన్ పేస్ట్ చేసుకోండి. అండ్ నేను ముందుగానే వేరుశనగపప్పు ఇది శనగపప్పు నానబెట్టుకున్నాను. సో ఇది కూడా యాడ్ చేసుకోండి. అండ్ మంచిగా ఫ్రెష్ కరివేపాకు తురిమి కూడా యాడ్ చేసుకోండి. ఇందులో రుచికి సరిపడా ఉప్పు కూడా యాడ్ చేసుకోండి. అండ్ వన్ థింగ్, నేను ఇందులో ఎండుమిర్చి కారం వేయడం లేదు. సో నేను మొత్తం పచ్చిమిర్చితోటే చేస్తున్నాను. మీకు కనుక ఎండుమిర్చి కారం కూడా కావాలి అనుకుంటే కొద్దిగా పచ్చిమిర్చి తగ్గించుకొని ఎండుకారం కూడా యాడ్ చేసుకొని కొద్ది కొద్దిగా నీళ్ళు యాడ్ చేసుకొని ఇలా పిండి కలుపుకోండి. మన చేతికి అసలు ఏం అంటుకోకుండా ఉండే విధంగా కలుపుకోండి. సో అప్పుడే పిండి పర్ఫెక్ట్గా కలిపినట్టు. సో ఇలా మెత్తటి సాఫ్ట్ పిండిలా అయ్యే వరకు కలిపి ఒక 5 మినిట్స్ పక్కన పెట్టుకోండి. సో చూస్తున్నారు కదా ఎంత సాఫ్ట్గా అయిందో పిండి. సో ఇలా అవ్వాలి. చూస్తున్నారుగా చేతికి కూడా ఇంత కూడా అంటుకోలేదు. సో అలా అయ్యాక ఒక 5 మినిట్స్ పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ఇలాంటివి అయినా పర్లేదు, లేదు అంటే ఇవి సర్వపిండి చేయడానికి వీలుగా కూడా బయట దొరుకుతున్నాయి. సో అవి తెచ్చుకొని అయినా మీరు చేసుకోవచ్చు. ఇప్పుడంటే వస్తున్నాయి కానీ ఒకప్పుడు అవి ఏమీ లేవు. ఇంట్లో కర్రీ వండుకున్న గిన్నెలలో చేసుకునేది. సో ఇప్పుడు నేను కూడా అలానే చేస్తున్నాను. సో వాటిలో కింద అడుగు మొత్తం ఆయిల్ స్ప్రెడ్ చేసుకోండి. స్ప్రెడ్ చేసుకున్నాక అందులో కొద్ది కొద్దిగా దానికి గిన్నెకి సరిపడా పిండి తీసుకొని ఇలా ప్రెస్ చేస్తూ ఇలా ఈ వేళ్ళు ఇలా మడిచి చూస్తున్నారు కదండి. సో అలా నొక్కినట్టుగా మొత్తం స్ప్రెడ్ చేయాలి. సో చూస్తున్నారు కదండి, ఈ యాంగిల్లో కూడా మీకు చూపిస్తున్నాను. ఇలా వేళ్ళతో స్ప్రెడ్ చేసుకోవాలి. గిన్నె ఫుల్గా పెట్టుకోకండి, అడుగున మాత్రమే పెట్టండి. లేదా ఏ గిన్నె అయితే మీరు తీసుకుంటారో దానికి హాఫ్ పెట్టుకోండి. ఫుల్గా అసలు పెట్టుకోకూడదు, ఓన్లీ గిన్నె కింది భాగం వరకే పెట్టుకోవాలి. సో ఇలా హోల్స్ చేసుకొని అందులో ఒక్కో డ్రాప్ ఆయిల్ వేసుకోండి. ఇలా వేయడం వల్ల ఏంటంటే మంచిగా కుక్ అవుతుంది, మంచి రెడ్ కలర్లో మంచిగా వస్తుంది. సో ఇలా స్ప్రెడ్ చేసుకున్నాక ఆయిల్ స్టవ్ పై పెట్టుకొని మీడియం టు స్లో లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. మూత పెట్టుకోండి.
సో నెక్స్ట్ ఇంకో గిన్నెలో కూడా నేను పెడుతున్నాను. సో నాకైతే ఇది ఈరోజు ఈవినింగ్ పెట్టుకొని నెక్స్ట్ డే మార్నింగ్ తింటే మాత్రం భలే ఇష్టం అండి. ఎంత అంటే అంత ఇష్టంగా తింటారు మా ఇంట్లో అందరూ. సో ఇందులో మీరు నువ్వులు కూడా యాడ్ చేసుకోవచ్చు, పల్లీలు కూడా యాడ్ చేసుకోవచ్చు. బట్ మా ఇంట్లో వాళ్ళదంతా ఇష్టంగా తినరు కాబట్టి నేను వేయలేదు. సో చూస్తున్నారు కదండి, ఇలా మంచి రెడ్ కలర్లో వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకొని తినేయండి. ఇది మాత్రం టీకి సైడ్ డిష్ మాత్రం చాలా బాగుంటుంది. మంచిగా ఇది చేసి ఒక ప్లేట్లో పెట్టుకొని పక్కన ఒక కప్పు టీ తాగుతే ఉంటుంది. అబ్బా ఎంత బాగుంటుందంటే my favourite snack అండి. చాలా చూస్తున్నారు కానీ ఎంత బాగా వచ్చిందో. సో మీకు కనుక ఇలాంటివి ఇంకా మరిన్ని రెసిపీ స్నాక్స్ మంచి మంచి కావాలంటే నా ఛానల్ను ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ దీనికి పేరు ఎలా వచ్చింది, సర్వపిండి, గిన్నెపిండి, తపాలా చెక్క, వాటెవర్, ఈ పేర్లు ఎలా వచ్చాయో మీకు కనుక తెలిస్తే నాకు కామెంట్ చేయండి. తెలియని వాళ్ళు కూడా కామెంట్ చేయండి ప్లీజ్, నాకు తెలుసుకోవాలి.